Hello guys, welcome back to Moni vlogs, welcome back to one more vlogs. అబ్బా ఇప్పుడే గాలయ్యాలా, కరెక్ట్గా వ్లాగింగ్ చేసినప్పుడే గాలేస్తుంది గైస్. ఈరోజు మేము మారేడుపల్ల మర్చిపోయినేంటి రాజమండ్రి దగ్గరలో ఉన్న మల్లెపల్లికి వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ Andhra's Largest Restaurant కి వెళ్తున్నాం అనమాట. చాలా ఫేమస్ అయింది కదా యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ, సో చూద్దామని వెళ్తున్నాం. అండ్ సండే కదా, ఈరోజు మటన్ కూడా ఉంటుందని చెప్పారు. సో మా వాళ్ళందరికీ మటన్ ఇష్టం అని చెప్పి వెళ్తున్నాం అనమాట. వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం మటన్ అనేది. అండ్ నైట్ నేను గోరింటాకు పెట్టుకున్నాను, ఎలాగుందో చెప్పండి గాయస్. కాకపోతే కొంచెం సేపే పెట్టుకున్నాను, ఒక థర్టీ మినిట్స్ పెట్టుకుని తీస్తాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ లేట్ అయిపోతుంది అని చెప్పి మీ నేను పెట్టుకునేసరికి లెవెన్ థర్టీ అలా అయింది. సో దానివల్ల లేట్ అయిపోయింది అనమాట. అండ్ క్లైమేట్ కూడా చూసారు ఎంత బాగుందో. కాకపోతే ఎండ అయితే చాలా గట్టిగా ఉంది, వర్షాకాలము ఎండాకాలము కూడా తెలియట్లేదు.
గైస్, ప్రతి గ్యాంగ్ లోనే ఉంటారు కదా హ్యాండ్ ఇచ్చేవాళ్ళు, అలానే మా గ్యాంగ్ లో కూడా ఉన్నారు. చిన్ను హ్యాండ్ ఇచ్చేసాడు, ఇంకా శివశంకర్ అన్ని కూడా హ్యాండ్ ఇచ్చేసారు.
వస్తారని అనుకున్నాం, కాకపోతే వాళ్ళకి ఏయో వర్క్స్ ఉన్నాయంట, దానివల్ల
అంటే వాళ్ళిద్దరు వస్తే కూడా బాగుండు, కొంచెం ఫన్ ఎక్కువగా ఉంటుంది కదా.
కాకపోతే వాళ్ళిద్దరు రావట్లేదు. మేము వెళ్తున్నాం, సో అక్కడ చూసేద్దాం, వచ్చేసేయండి. బాయ్. వ్లాగ్కి hi Naveen.
Special.
Hi guys.
hi చెప్పాలా? Hi.
Hi Naveen.
Hi hi.
Guys, ఏంటి ఖాళీగా ఉన్నాయనుకుంటున్నారా? ఇంకా చాలా మంది రావాలి, వస్తారు. సెవెన్ మెంబర్స్ అలా వెళ్తున్నాం అనమాట. స్వామి వాళ్ళ ఇంటికి వచ్చాం ప్రెసెంట్. మేమందరం రెడీ అయిపోతే తన స్నానం కూడా వెళ్ళకుండా ఆ, మంచి ఉమ్, మంచం మీద పడుకుని ఫోన్ చేస్తున్నారంట. అలా ఉంటుంది బ్యాచ్లో ఎవరు ఉంటారు కదా, టైం ని మెయింటైన్ చేయకుండా లేట్ గా వెళ్ళాలి అంటే వాళ్ళ వల్లే అనమాట. సో లేట్ గా వెళ్తాము, మ్యాక్స్ ట్వెల్వ్ థర్టీ అలా రీచ్ అవుతామేమో. ఇప్పుడు కూడా త్వరగా వస్తే వాళ్ళు, లేదంటే లేదు.
ఉన్నారా సొల్లిగా?
రెడీ అయిపోవాలిగా, ఇంత లే వచ్చాక స్నానం చేస్తావా?
అయ్యో వచ్చానుగా,
చూడండి గైస్,
మంచమే పడుకుని ఫోన్ చూస్తున్నాడు అంటే స్నానం వెళ్ళానని చెప్పి నాకు వీడు
నువ్వు వచ్చారు సార్.
అదే చెప్పాడుగా,
చెప్తున్నాడు.
పిల్లి ఎదురు వచ్చింది.
పిల్ల ఎదురొచ్చింది ఆగెళ్దాం.
అది వెనకాల అసలు బాగుంది పిల్లది.
యా ఆడా
స్వామిని అంటున్నాడా?
ఆడ రాలేదే.
ఎవరు కొట్టుడెవరు?
నిజంగా పిల్లి వచ్చిందా ఆడొచ్చాడనా?
ఏ రావట్లేదట.
రెండేళ్ళే
ఇది ఎవరిదిరా?
ఒరే.
ఈ కారు ఎవరిది?
పెద్ద ఎఫెక్ట్ అది. ఆ మామూలు పిల్ల లేదు, నువ్వు వీడు కూడా ఎదురొచ్చాడు.
హాయ్.
హాయ్. హలో. సో ఫైనల్గా సిక్స్ మెంబర్స్ అయితే వెళ్తున్నాం అనమాట. మిగతా వాళ్ళు ఎందుకు రాలేదో నేను మీకు ఆల్రెడీ రీజన్ చెప్పేసా కదా, సో దానివల్ల అనమాట. అండ్ వాళ్ళు కూడా వచ్చి ఉంటే బాగుంటుంది. సో ఫైనల్గా మేము స్టార్ట్ అయ్యేసరికి లెవెన్ అయింది గైస్ కరెక్ట్గా. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయిపోతుంది ఖచ్చితంగా. చాలా అంటే చాలా ఎండ ఉంది గైస్ ఆ రోజు అయితే, సండే. అండ్ ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుందని అనుకున్నాం, కానీ అంత అలా లేదు. కాకపోతే అక్కడికి వెళ్ళేసరికి మామూలుగా లేదు, ఎంతమంది జనాలు ఉన్నారో మీరే చూసండి వీడియోలో.
సో మేము లాంగ్ రూట్ నుంచి వెళ్ళకుండా షార్ట్ కట్ ట్రై చేసామన్నమాట. నేనైతే పడుకుని పోయాను, ఎందుకంటే నాకు కార్లో కానీ ఇంకా బస్లో కానీ ట్రైన్లో కానీ వెళ్తే మోషన్ సిక్నెస్ ఉందన్నమాట. సో కడుపులో తిప్పేస్తుంది, లేదంటే వామిటింగ్స్ అయిపోతాయి. అందుకని చెప్పి నేను పడుకుని పోతాను, లేదంటే ఏదన్నా సాంగ్స్ అన్నా పెట్టుకుని వింటూ ఉంటాను అనమాట. ఇటేనా ఇలాగే వెళ్ళాలి?
పొలాల మధ్యలో మ్యాప్ పెట్టుకుని వెళ్తున్నాను.
ఏ చెప్పరా,
షార్ట్ కట్ అంటే కదా.
చాలా కాస్ట్లీ ల్యాండ్
ఏంటి ల్యాండ్స్ అన్ని పొలాల మధ్యలో.
స్వామి హాయ్ చెప్పు. ఏంటి పొలాల్లో కొంగలు వస్తున్నాయి?
నిన్ను బ్లాగా
మేము షార్ట్ కట్ రూట్ నుండి వెళ్తున్నాం అనమాట. సో నాకు అక్కడ ఊర్ల నేమ్ గుర్తులేదు, కానీ అక్కడ మొత్తం ఎక్కువ పామ్ ఆయిల్ చెట్లు అనేవి ఎక్కువ ఉన్నాయన్నమాట.
స్వామి హాయ్ చెప్పు.
అక్కడ ఉన్న రెడ్
ఏంటి పొలాల్లో కొంగలు వస్తున్నాయి?
నీకే కనబడుతున్నాయిలే.
సో వీళ్ళందరూ రూట్ మ్యాప్ పెట్టారు. నేను అప్పుడు పడుకుని పోయాను కాబట్టి నాకు అంతగా తెలియదు కదా. సో హైవే మీద నుంచి వెళ్దామని అనుకున్నారు, కాకపోతే అమృత వచ్చేసి షార్ట్ కట్లో వెళ్దామని చెప్పింది. సో దానివల్ల షార్ట్ కట్లో వెళ్ళాము. కొంచెం టైం ఎక్కువ పడినా చాలా అంటే చాలా బాగుందన్నమాట. గ్రీనరీ అయితే అదిరిపోయింది. నేను పడుకుని లేచిన తర్వాత ఆ ఏరియానంతా చూస్తే చాలా బాగుందన్నమాట. చాలా గ్రీనరీగా అండ్ తర్వాత కళ్ళకి ఎంత బాగుందంటే, అప్పటి వరకు నార్మల్గా సిటీస్లో కానీ టౌన్లో కానీ మనకి చూస్తూ ఉంటే ఎక్కువగా చెట్లు అనేవి చాలా తక్కువ, బిల్డింగ్స్ ఎక్కువ కనిపిస్తాయి. సో ఇక్కడైతే అలా కాదు, మొత్తం చెట్లు మొత్తం కనిపించి ఒక ఊరు నుంచి కూడా వెళ్ళాము లోపలికి.
లెఫ్టా?
ఊరు లోపల నుండి వెళ్తున్నాం.
ఓకే, హైవే వస్తుంది.
ఏది హైవే ఎక్కడుంది?
అదే లెఫ్ట్.
ఎస్ గైస్, అదిగోండి హైవే కనిపిస్తుందా?
హైవే నల్లగా ఉంది గాయస్.
అందులో నవీన్ తిరుగుతాడు గైస్. వచ్చేసాం అమ్మయ్య, కడుపులో తిప్పేసింది. సో ఫైనల్గా మేము ట్వెల్వ్కి రీచ్ అయ్యాం గైస్. చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, చాలా అంటే చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. అండ్ తర్వాత ఎండ కూడా మామూలుగా లేదు ఆ రోజు అయితే. సండేస్ అయితే అస్సలు వెళ్ళొద్దు, వీక్ డేస్ అన్నా వెళ్ళండి, వెన్స్డే వెళ్ళండి కావాలంటే, సండేస్ అయితే అస్సలు వెళ్ళొద్దు. సో మేమందరూ అయితే చాలా హోప్స్ అయితే పెట్టుకుని వచ్చామన్నమాట ఇక్కడికి. చాలా త్వరగా తినేయచ్చు అండ్ ఫుడ్ కూడా చాలా బాగుంటుంది అని అనుకున్నాము. సో ఒకటి చెప్పాలి గైస్, హైప్ ఇచ్చే అంత లేదు కానీ ఫుడ్ అయితే బాగుంది, ఇదైతే నిజం. వాళ్ళు ఇచ్చే హైప్ అంత లేదు కానీ ఫుడ్ ఓకే బాగుంది అంతే. సో ప్రజెంట్ వెయిటింగ్ హాల్ అయితే ఇదే అనమాట. చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఎండకైతే మాడిపోతున్నారు గైస్. కానీ ఫైనల్గా ఎక్స్పీరియన్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేయాలి కాబట్టి మా నెంబర్ ఇక్కడ వచ్చేసి నైంటీ సిక్స్ అనమాట. సో అక్కడ నెంబర్ చూసి సత్యంపో అనుకున్నాం అనమాట ప్రతి ఒక్కరు. సో ఈ లోపల మేము ఐస్ క్రీమ్ తిందామని ఫిక్స్ అయ్యాం. ఆ పక్కనే ఐస్ క్రీమ్ అనేది చిన్న షాప్లా పెట్టారనమాట. So nuts overloaded ice creams three తీసుకున్నాం గైస్.
Ice cream guys.
ఐస్ క్రీమ్ ఎలా ఉంది? తీయగా ఉందా?
ఐస్ క్రీమ్ చాలా చల్లగా ఉంది.
సో అక్కడికి మేము వెళ్ళి ఉండేసరికి forty five minutes forty eight minutes అలా ఉందన్నమాట. ఈ లోపల మాకు పక్కన ఐస్ క్రీమ్ షాప్ కనిపించిందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిన్నాము. ఇక్కడ జనాలు లెవెన్కి వచ్చారు. లెవెన్కి వచ్చి ఇప్పుడు వచ్చే వెళ్ళారు కదా లోపలికి. One hour one and half hour one and half hour లోపలికి వెళ్ళడానికి ఉందన్నమాట.
One and half hour.
వెయిటింగ్ చాలా చెయ్యాలి. మేము చాలాసేపు చేస్తున్నాం. ఈ లోపల ఐస్ క్రీమ్ కొంచెం లాగించేసాం అనమాట, కడుపులోకి వేసేసాం. అండ్ మేము మాకు కూడా వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది. ఎందుకంటే మేము ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీకి వచ్చామా మనం?
ఇలా కూర్చో బ్రో, పడతా నీ మీద పడిపోతాడు.
Twelve thirty twelve థర్టీకి వచ్చాం.
ట్వెల్వ్ థర్టీకి వచ్చామా?
జరిగేళ్ళ కూర్చో బ్రో.
ట్వెల్వ్ థర్టీకి వచ్చాం. మేము లోపలికి వెళ్ళేసరికి టూ అలా అయిపోవచ్చేమో.
టూ థర్టీ.
సరేలే,
అలా అయిపోవచ్చు. ఇంటికి వెళ్ళేసరికి ఏ ఫోర్ ఏ ఫైవ్ కూడా అయిపోతుందేమో నాకు తెలిసి.
అయ్యో, క్లిప్పులు పెట్టుకోవడం మర్చిపోయా.
నాకు ఎయిట్ ఓ క్లాక్కే బస్సు.
ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ రాజమండ్రి దగ్గర ఎక్కారు.
సో అదనమాట. సో ఇక్కడ అందరూ లెవెన్కి వచ్చిన వాళ్ళే ట్వెల్వ్ థర్టీకి అలా వెళ్తున్నారు. సో మేము వెళ్ళేసరికి ఎంత అవుతుంది అనేది తెలియదు.
ఎవడో కార్ తీసాడుగా.
ఐస్ వేస్ట్ వెయిటింగ్ అన్నమాట. కష్టాలు మామూలుగా లేవు. ఒక్కొక్కరు ఒక్కొక్క కార్నర్కి వెళ్ళిపోయారు. దేనికి దేని మీద కూర్చున్నాడు, ఫుడ్ తెచ్చే దాని మీద కూర్చున్నాడు ఈయన.
కనీసం గాలి కూడా రావట్లేదు, గాలి కూడా రావట్లేదు. ఎండ అయితే చాలా గట్టిగా ఉంది. ఏం బ్రో, నీ ఉద్దేశం, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు.
చెప్పు గట్టిగా, ఎలా ఉంది ఇప్పుడు వస్తే?
రకరకాల నేను చెప్పలేను.
ఆకలిగా ఉందా? అదే ఎక్కువ ఆకలి
ఆకలిగా ఉంది, రకరకాలుగా ఉంది,
అదిగో
రకరకాలుగా ఉంది.
రకరకాలుగా ఉందంట. ఎక్స్పీరియన్స్ చెప్పు అంటే.
డైలాగ్ ఏ డైలాగ్?
కాదు కాదు, పెట్టకు ఆ వీడియోలో, ఇంటర్నేషనల్ కేసులు అవుతాయి.
ఏ
ఎవడని చూస్తాడా?
అయ్ బాబా, నేను సీరియస్ గానే అనుకున్నా. జోక్ గైస్, జోక్, అంతా జోక్.
టార్చర్ పెట్టేశారు అమ్మాయి.
ఒక రోజు మేడెక్కేసాడు.
ఇలాంటోడే ఒక నలుగురు ఉన్నారు అనుకో, ఏం చేస్తావు?
నలుగురు కాదు, ఇద్దరమే ఉన్న రోజు దెబ్బ మేడెక్కేసి మొత్తం
ఇంకోటి ఏంటంటే ఫుల్గా వేసేసి ఉన్నారు అప్పటికే, నా మీద ఎక్కేసారు. తర్వాత ఏంటంటే ఎలా లేదని నేను వేసేసాను ఒకసారి. నేను వేసి ఫోటోలు ఇచ్చా. ఫోన్ చే నేను వేసిన ప్రతిసారి ఫోన్ చేసి చీపురు చీపురు కూడా ఉన్నాయి ఎరా
అంటాను
అలా కూర్చున్నాం గైస్, నేను ఇక్కడ కూర్చున్నా.
అంటే అప్పుడప్పుడు బ్రష్ చేయకుండా తినేస్తారు కానీ
అవునా?
అది కామన్, అది కామన్.
నేను చూస్తున్నా.
తాగాలనిపిస్తుంది, తాగుతాడు. తర్వాత బీట్రూట్ జ్యూస్ తాగుతాడు, రాగి జావా, తర్వాత బీట్రూట్ క్యారెట్ జ్యూస్, తర్వాత టిఫిన్.
ఆ, ఆ, ఓకే.
టిఫిన్ వెళ్ళి తింటారు.
సేఫ్ హాస్పిటల్లో, సేఫ్ హాస్పిటల్ పక్కన ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. సింపుల్గా రెండు ప్లేట్ పూరి లేదా ఒక ప్లేట్ పూరి, ఆ, బజ్జీ.
భలే అప్పన పెద్ద మార్కెట్ పంది కుక్కలా తిన్నాడు ఒకసారి అయితే వీడు.
బజ్జీ,
అదే అంటున్నాను రా, బజ్జీ.
పెసరట్లు బజ్జీలు పంది కుక్కలు అవుతా చూస్తే పళ్ళ మధ్యకి వీడు తిన్నప్పుడు చూడాలి.
దోశ.
అరే అదే రా, అదే చెప్ అదే చెప్తున్నాను బ్రో.
ఐదేళ్ళు నోరు నాలుగు కాలిపోతున్నాయి.
డ్రై డ్రైనేజ్ వచ్చి డ్రైనేజ్ కలిస్తే ఏమవుద్ది? డ్రైనేజ్ అవుతుంది.
పెరుగన్నం తింటాడు చూసావా, అది ఎలా ఎవరు లేనప్పుడు
మరి ఇప్పుడు
అదో బెస్టరే.
డ్రైనేజ్ ఇప్పుడు కలిసాడు, కలిస్తే ఏమవుతుంది? మనం కూడా అలాగే అయిపో- అయిపోతాం.
ఏ ఇందాక చెప్పింది ఎలా చెప్పు. Drainage drainage.
Drainage drainage కలిస్తే ఏమవుతుంది? మొత్తం అదే డ్రైనేజ్ అయిపోద్ది.
ఇదే అవుద్ది. వా వా వా
నేను తెల్లగానే ఉండేవాడిని బ్రో, కలిసాడు నల్లగా అయిపోయా.
ప్యూర్ వైట్, మొత్తం ప్యూర్ వైట్.
తిప్పి తిప్పి.
తెలుసు కూడా అన్ని కవర్ అయిపోయాయి.
వీళ్ళిద్దరూ చూడ్డానికి చాలా బద్ద శత్రువులా ఉన్నారు కదా, కాకపోతే వీళ్ళిద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఇద్దరు ఇద్దరు ఒకరి మీద ఒకరు చెప్పేసుకుంటూ నిజాలు బయట పెట్టేస్తున్నారనమాట. ఫ్రెండ్స్ అంటే అంతే కదా. అండ్ నిజం చెప్పాలంటే ఆ రోజు మాకు టైం గడిచిందంటే వీళ్ళిద్దరి వల్లే అనమాట. ఫుల్ ఫన్ చేశారు. గాయస్ ఫైనల్గా అయితే లోపలికి వచ్చేసామన్నమాట. సో మేము వచ్చేసరికి లోపలికి త్రీ ఫార్టీ ఫైవ్ అలా అయ్యింది. దీన్ని బట్టి మీరు చూసుకోండి టైం అనేది, ఎందుకంటే ట్వెల్వ్ థర్టీకి వస్తాయి మేము లోపలికి వచ్చేసరికి త్రీ ఫార్టీ ఫైవ్ అయింది. మీకు ఆల్రెడీ చెప్పాను కదా. సో వీకెండ్ రావడం వల్ల మాకు ఇంత టైం వేస్ట్ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ థీమ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంబియన్స్ కూడా చాలా బాగుంది, రెస్టారెంట్ అంబియన్స్. సో ఒక కొత్త ఐడియాతో పెట్టారు కదా ఈ వెంకటేశ్వర స్వామిది, చాలా అంటే చాలా బాగా పెట్టారు. సో గైస్ నేనైతే ఒకటి మెన్షన్ చేయాలనుకుంటున్నాను, సర్వీస్ అయితే కొంచెం లేట్ ఉందన్నమాట మేము వెళ్ళేసరికి. సో ఇప్పుడు ఎలా ఉంటుందో మాకు తెలీదు. సో ఆర్డర్ చేద్దామని చెప్పి మొత్తం మెనూ అంతా ఒకసారి చదివేసా అనమాట. అటు ఇటు కూడా తిరిగేస్తాను, మీరు కూడా చూసేయండి. ప్రైజీగా ఉంది అని నాకు అనిపించింది. మీకు ఎవరికైనా ఇవి చూసిన తర్వాత, ఈ ప్రైజెస్ చూసిన తర్వాత మీకు ప్రైజీగా అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక మేము లోపలికి వెళ్ళిన తర్వాత చాలాసేపు అయిపోయింది కదా, ఇంకా సూప్స్ తాగే మూడ్ కూడా లేదనమాట. ఇంకా డైరెక్ట్గా స్టార్టర్స్ దగ్గరకు వచ్చేసాం. సో స్టార్టింగ్ అయితే మేము బటర్ గార్లిక్ ప్రాన్ ఒకటి చెప్పాం అండ్ గ్రీన్ చికెన్ చిల్లీ ఒకటి చెప్పాం. సో మాకు ఈ గ్రీన్ చికెన్ చిల్లీ కన్నా ప్రానే బాగా నచ్చిందనమాట, butter prawn. So sorry butter garlic prawn అనమాట. సో అదే మేము ఇంకోటి కూడా ఆర్డర్ చేస్తామన్నమాట. సో ఇంకెలానో టైం అయింది కదా అని చెప్పి మేమేం చెప్పామంటే ఒకటి తర్వాత ఒకటి తిందాము, ఒకసారి తినేస్తే టైం కానీ టైం అయిపోయింది కదా, సరిగ్గా అన్నీ ఒకసారి చెప్పేస్తే తినలేమని చెప్పి ఒకటి దాని తర్వాత ఒకటి చెప్దామని మేము డిసైడ్ అయ్యాం. కానీ మాకు వాళ్ళే ఒక ట్విస్ట్ ఇచ్చారనమాట, ఫోర్కి బిర్యానీ అయిపోయింది అని చెప్పి. సో మా బ్యాచ్ అందరూ వాళ్ళు వచ్చిందే mutton biryani. So mutton biryani అయిపోయింది.
ఇంకా నెక్స్ట్ బ్యాచ్ అయితే వెయిట్ చేయండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అన్నారు. సో ఇంకేం చేస్తారు, ఈ లోపల ఉన్న దాంతోనే సర్దిపోదామని చెప్పి వీళ్ళైతే స్టార్టర్స్ మెల్లగా తిన్నారు. అండ్ నేను రామ అయితే మేము నార్మల్గా విందు భోజనాలు ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సో లేట్ అయిపోతే ఇంకొక డిస్అడ్వాంటేజ్ ఏంటి అంటే డ్రింక్స్. డ్రింక్స్ అనేవి ఏవి కూలింగ్ లేదని చెప్పారు. మేమైతే డ్రింక్స్ అన్నీ ఆర్డర్ చేసాము. సో ఏవి కూలింగ్ లేదన్నారు. సో కూలింగ్ ఉన్నాయి చెప్పండి అంటే సోడాస్ ఉన్నాయి మేడం అన్నారు. సో సోడా అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క ఆర్డర్ చేస్తాం. సోడా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ ఒక సిక్స్టీ రూపీస్ ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఒక సోడా వచ్చి హండ్రెడ్ రూపీస్. మేమందరం ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు చూసి షాక్ అయిపోయి ఏంద్రా ఇది అని ఒక మీమ్ వస్తుంది కదా, అది వచ్చిందనమాట మా అందరి నోటంట. అలా అయిపోయాం మేము ఒక్కసారి షాక్. సో ఇందాక బై మిస్టేక్ భోజనాలు అని వచ్చేసింది. సో విందు అంటారనమాట, రాయుడు గారి మిలిటరీ విందు భోజనం రామ ఆర్డర్ చేశాడు. నేనైతే రాయుడు గారి మిలిటరీ బిర్యానీ విందు ఆర్డర్ చేశాను అనమాట. సారీ గైస్, నేనైతే ఏమేం కర్రీస్ వచ్చాయో నేను చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే టైం అనేది తక్కువగా ఉందన్నమాట. అండ్ తర్వాత నేను ప్రతిదీ వీడియో చేయడానికి కూడా నాకు ఓపిక అయిపోయింది అనమాట. సో మేము అప్పటికే టైం కాని టైంలో తింటున్నాం కాబట్టి ఇంకా నేను ప్రతిదీ అంత అలా వీడియో తీయలేదు. ఈ టూ విందూస్ నుంచి మీకు ఏమైనా కర్రీస్ ఏమేమి కావాలో తెలుసుకోవాలంటే నేను ముందేమో ఒక మెనూ కార్డ్ పెట్టాను కదా, ఆ మెనూ కార్డులో క్లియర్గా అన్నీ చూపించాను అనమాట. ఒక్కసారి ఏమనుకోకుండా అక్కడికి వెళ్ళి చూసేయండి. అండ్ ఇంకో విషయం గైస్, నేనైతే ఈ రెస్టారెంట్ని ఏమీ నెగిటివ్గా పోర్ట్రేట్ చేయట్లేదు, ఎందుకంటే మేము ఎక్స్పీరియన్స్ చేసిందే మీకు షేర్ చేస్తున్నాను. మీకు ఇలా అవ్వకూడదని చెప్పి ముందుగానే చెప్తున్నాను అనమాట. సో నేను చెప్పాను కదా వాళ్ళు చాలాసేపు వెయిట్ చేశారని చెప్పి, ఈ లోపల నేను రామ తింటూ స్టార్ట్ చేసామన్నమాట. అండ్ తర్వాత వాళ్ళైతే చాలాసేపు వెయిట్ చేశారు. మేము హాఫ్ బిర్యానీ తిన్న తర్వాత వచ్చింది పాపం వాళ్ళది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పట్టింది, ఇంకా పైనే పట్టింది అనుకుంటా, నాకు ఎగ్జాక్ట్ టైం అయితే గుర్తులేదు, లేట్ అయితే అయ్యింది. సో ఫైనల్గా బిర్యానీ అయితే బాగా నచ్చింది అండ్ వాళ్ళు వెయిట్ చేసిన దానికి వర్త్ అనిపించిందంట.
వదిలే.
స్వామి టేస్ట్ ఎలా ఉందో చెప్పు మటన్ తిని.
మటన్లో ఉందంటావా?
క్లోజ్ క్లోజ్కి రా.
క్లోజ్ క్లోజ్ అయితే నువ్వు కనిపించవు.
ఇది.
ఫైనల్గా మా వాళ్ళకైతే మటన్ దమ్ బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకు అంటే ఆ మటన్ పీస్ కూడా చాలా పింక్లో ఉంది అండ్ తర్వాత చాలా జ్యూసీగా కూడా ఉందన్నమాట. ముక్క పట్టుకుంటే విడిపోతుంది అనమాట, అంత బాగుంది. అండ్ తర్వాత వీళ్ళు అంటున్నారు మటన్ పీసెస్ కూడా కొంచెం తక్కువ వచ్చాయని అంటున్నారు. సో నేను తినలేదు కాబట్టి నేను దాని గురించి నేను అంతగా చెప్పలేకపోతున్నా అనమాట. సో మా ఫుడ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది. ఇంకా బయటకు వచ్చేసాం. క్లైమేట్ కూడా కొంచెం చల్లగానే ఉందన్నమాట, చాలా మట్టుకి మారింది. అదేదో ముందుగా మారున్నా బాగున్ను, కొంచెం మేము యాక్టివ్గా ఉన్నాం. సో నేను వ్లాగ్ కూడా అంత సరిగ్గా ఏం తీయలేదు. దారిలో వెళ్తుంటే పెద్ద వివేకానంద విగ్రహం కనిపించింది అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది అది. నేను ఫస్ట్ టైం, అది ఏ ఊరో నాకు తెలియదు, మీకు ఎవరికన్నా తెలుసుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వెళ్తున్న దారిలో కూడా ఇంకొక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం కూడా కనిపించింది మాకు, మీరే చూసేయండి.
సో మార్నింగ్ ఒక రూట్లో వచ్చామన్నమాట. ఎందుకంటే మాకు అడ్రస్ అది తెలియదు కదా, ఇంకా గూగుల్ తల్లి నమ్ముకుని ఇంకా మేము మ్యాప్ పెట్టుకుని వచ్చాం. ఇప్పుడు వెళ్ళే దారి తెలిసింది పిఠాపురం సైడ్ నుంచి వెళ్ళిపోదాం అని అన్నారు.
కాబట్టి.
నాకు నిజంగా ఆ ఊర్లు ఏంటో గుర్తులేదు గైస్, అందుకనే నేను మెన్షన్ చేయలేకపోతున్నా అనమాట. సో మాకు రెస్టారెంట్ బయటకు వచ్చేసరికి చాలా దాహంగా అనిపించింది అనమాట. అక్కడ ఎక్కడ ఏమీ షాప్స్ లేవు. చాలా దూరం వెళ్ళిన తర్వాత హైవే పక్కన ఉంది. ఆ పక్కన ఆపిన తర్వాత డ్రింక్స్ తాగేసి అండ్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాం అనమాట. చాలా సరదాగా జరిగింది గైస్ ఈ ట్రిప్ అయితే మాది. చాలా ఫన్ అయితే జరిగింది. ఇంకా మేము సాంగ్స్ పెట్టుకుని చాలా జోయల్గా వస్తున్నాం. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ సాంగ్స్ ఉంటాయి కదా, సో అందరికీ నచ్చే సాంగ్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఒకరికి ఒక సాంగ్ నచ్చితే ఒకరికి ఒక సాంగ్ నచ్చుతుంది, ఒకరేమో ఒక రిపీటెడ్గా పెడుతున్నారు. సో రామ అయితే దారుణం అసలు, రిపీటెడ్గా ఎన్నిసార్లు పె పెట్టాడంటే సాంగ్స్. ఆ రచ్చా మూవీ ఉంటుంది కదా రామ్ చరణ్ గారిది, అందులో నుంచి ఏదో సాంగ్, అబ్బా ఆ సాంగ్ మర్చిపోయాను గైస్. ఆ సాంగ్ అయితే రిపీటెడ్గా పెడతానే ఉన్నాడు. సో ఇంక మేము తీసుకుని మేమే చేంజ్ చేసాం అనమాట. అలా ఫన్ అనేది క్రియేట్ అయ్యి మంచిగా ఎంజాయ్ చేసాం మొత్తానికైతే. ఏంటిది రోడ్ మీద వింతగా వెళ్తుంది అనుకున్నాను, బాడీ ఏం లేకుండా దీనికి. సో లారీస్ అనేవి ఇలాగే వెళ్తాయంట, తర్వాత డిజైన్ చేస్తారంట. నాకు అప్పుడే తెలిసింది గైస్, ఇప్పటివరకు నాకు తెలీదు, నేను ఫస్ట్ టైం చూడడం. ఇదైతే మాకు చాలా బాగా నచ్చిందనమాట. ఫుల్ డక్స్ ఉన్నాయన్నమాట రోడ్ మొత్తం. అండ్ అక్కడి నుంచి అందరూ వెళ్ళట్లేదు, అందరూ ఆ డక్స్ని చూస్తున్నారు. అవి క్యూట్ క్యూట్గా నడుస్తున్నాయి కదా, సో అందరూ వాటిని చూస్తూ వెళ్తున్నారు అనమాట. సో ఆ రోడ్ మొత్తం మొత్తం డక్సే ఉన్నాయి. ఒక సైడ్కి ఒక నెట్లా కట్టేసి ఉంచారు. ఆ నెట్లో మొత్తం అన్నీ ఇవి ఉన్నాయన్నమాట. అండ్ చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి అయితే నిజంగా.
సో గైస్, మా ట్రిప్ అనేది అనుకోకుండా బాగానే సక్సెస్ అయింది. సో మీరు కూడా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. మీరు కూడా మంచి టైం చూసుకుని వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి రండి. సో అంతే గైస్, ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.